Hi hello welcome to international T V news channel. ఈ రోజు మనం పర్కాల్ ఫోర్టీన్త్ డివిజన్కి అయితే రావడం జరిగింది. మనతో మహమ్మద్ అలీ గారు, మన మైనారిటీ Ex ప్రెసిడెంట్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను. ముందుగా నేషనల్ న్యూస్కి ధన్యవాదాలు చెప్తున్నా. బాగున్నాను.
సార్, మీ మైనారిటీ Ex ప్రెసిడెంట్గా మీ విలేజ్కి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు?
అంటే ఇప్పుడే అధికారంలోకి వచ్చాము కాబట్టి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మైనారిటీస్ కోసం చాలా పోరాటాలు చేసినాం. అప్పుడు స్థానిక ఎమ్మెల్యేని చాలా విమర్శలు చేయడం జరిగింది, మైనారిటీ డెవలప్మెంట్ అవుతలేదని. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం. ఖచ్చితంగా ఇప్పుడు మైనారిటీ సమస్యలు ఏమైతే ఉన్నాయో అది మా గౌరవ ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. వన్ బై వన్ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపించుకుంటున్నాం.
ఓకే సార్, మీరు మైనారిటీ Ex ప్రెసిడెంట్గా మీ కమిటీకి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు? మీ వర్గానికి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు?
అదే చెప్తున్నా కదమ్మా, మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నాం. అప్పుడు ఉన్నటువంటి నాయకులు మైనార్టీ అభివృద్ధికి ఎలాంటి పనులకి సహకరించలేదు. కంప్లీట్ మైనార్టీ అనే వారిని కూడా తొక్కే ప్రయత్నం చేసినప్పుడు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. చేస్తా చేస్తా అని చెప్పి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి టౌన్లో, పర్కాల్ టౌన్లో మైనార్టీ
ఓకే సార్, మైనారిటీకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇక్కడ మైనార్టీ కంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ గతంలో ఉన్నటువంటి షాదీఖానా కావచ్చు, అది గతంలో శాంక్షన్ అయినా కూడా అప్పటి ఎమ్మెల్యే గారు దాన్ని డిలే చేసిండు, దాన్ని ఆపించిండు, దాన్ని కట్టలేరు. మేము ఎప్పటి నుంచో షాదీఖానా కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆశీర్ఖానా ఉంటుంది ఒకటి, ఆశీర్ఖానా కావచ్చు, బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి జెండా గద్దె నిర్మాణము, గౌసేబాగ్ బాబా చిల్లా అని అంటారు, జెండా గద్దె నిర్మాణం అది కంప్లీట్ కూలిపోవడం జరిగింది. అది కూడా అది మా ప్రధాన సమస్య, అది ముఖ్యమైన సమస్య, అది అది కూడా కట్టియాలి. ఉన్నాయి నాలుగైదు సమస్యలు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఓకే సార్, రాబోయే ఎలక్షన్స్లో ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీ డివిజన్ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
డివిజన్ ప్రజలకి అంటే ఎలాంటి నాయకుడిని అంటే అభివృద్ధి చేసే నాయకుడిని ఎంచుకుంటేనే అది బాగుంటుంది. ప్రతి ఒక్కరు వస్తారు అభివృద్ధి చేస్తాం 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 అంటారు. వాళ్ళు అప్పటి మందం వాళ్ళు నాలుగు రూపాయలు వెదజల్లి వాళ్ళు పబ్బం గడుపుకొని పోతారు, మరుసటి రోజు వాళ్ళు కనిపించరు. అది మాత్రం దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న మన డివిజన్లో నేను చూస్తున్న ఐదు ఎలక్షన్లు మన డివిజన్ కౌన్సిలర్లని ఎవరైనా కూడా కానీ వచ్చి డబ్బులు ఇచ్చి అప్పుడు అప్పుడు అప్పుడప్పుడే అప్పుడు మందమే ఎలక్షన్లు ఓట్లు గెలవంగానే వెళ్ళిపోవడం జరుగుతుంది. దాని తర్వాత మనం ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి పోయి అన్న మాకు ఈ సమస్య ఉందని చెప్పి అంటే, మా వాడలో ఈ సమస్య ఉందంటే మరి ఎవరైనా చేసిందా, మరి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి డివిజన్ ప్రజలు. అది కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా డబ్బులకి ఆశపడకుండా మాకు అభివృద్ధే కావాలి, మాకు మాకు గవర్నమెంట్ ఇచ్చేటువంటి పథకాలు ప్రతి ఇంటికి చేరాలి. అలా ఎవరైతే చేరవేస్తారో, ఎవరైతే అభివృద్ధి చే చేద్దామని ముందుకు వస్తారో అలాంటి వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటాయని చెప్పి నేను డివిజన్ ప్రెసిడెంట్ కూడా కోరుకుంటున్నాను.
మీరు మైనారిటీ ఎక్స్ ప్రెసిడెంట్గా మీ పార్టీకి మీరు ఎలాంటి సేవలు అందించారు?
నేను మైనార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మైనార్టీగా మైనార్టీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పార్టీ కోసం అంటే నేను ఒక కార్యకర్త లాగా పార్టీలో రెండు వేల పదిహేనులో జాయిన్ అయ్యాను. దాని తర్వాత మైనర్ సెల్ ప్రధాన కార్యదర్శి, దాని తర్వాత మైనర్ సెల్ ప్రెసిడెంట్గా, దాని తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా వర్క్ చేశాను. పార్టీ కోసం నేను చేసిన సేవలు ఏంటిది అని చెప్పి మీరు అడిగితే దానికి సమాధానం, నేను పార్టీ బలోపేతాని కోసం చాలా కృషి చేశాను. నేను అధిష్టానం ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. నేను ఒక్కనే కాకుండా నాతోటి నా కొంతమందిని తీసుకెళ్ళి పాల్గొనడం జరిగింది. ఈ పరకాల టౌన్ అనే కాకుండా వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, మహిబాద్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, జడ్చర్ల కావచ్చు, రాహుల్ గాంధీ గారి పాదయాత్ర అప్పుడు కావచ్చు, ప్రతి కార్యక్రమంలో పాల్గొని నేను అది విజయవంత అయ్యే కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తూచా తప్పకుండా అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా పార్టీ కార్యక్ర కార్యక్రమాలకి నేను హాజరైతూనే ఉంటా. పార్టీ ఇంకా బలోపేతం చేయడానికి, పార్టీ ఇంకా ముందుకు సాగడానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తా, చేశాను కూడా. రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థికి టికెట్ ఇచ్చినా కూడా నియోజకవర్గంలో, పరకాల్లో ఎక్కడైనా కానీ నేను పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా. మా డివిజన్లో కూడా ఎవరికి అవకాశం ఇచ్చినా కూడా గెలిపేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో మనకి వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ జెండా గద్దె కూడా పరకాల్లో లేదు. పరకాల్లో జెండా గద్దె లేకపోతే అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు ఇనగాల వెంకటరమణారెడ్డి గారి ఆదేశాల మేరకు జెండా గద్దె కూడా లేదు, ఇలాగా మెయిన్ సెంటర్ మెల్లి అని చెప్పి అప్పుడు నేను నిలబడి మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడి, అంటే వాళ్ళు అప్పుడు రాజకీయంగా అత అతీతంగా రాజకీయాలు మా కమ్యూనిటీ వాళ్ళు కూడా నాకు వాళ్ళు టీఆర్ఎస్లో అప్పుడు చాలామంది పెద్ద మనుషులు ఉండే మా కమ్యూనిటీలో, అయినా కూడా వాళ్ళు నాకు సహకరించి జెండా గద్దె కట్టుకోవడానికి ఈ మసీద్ ప్రాంగణంలో పర్మిషన్ ఇస్తే నేను ఫస్ట్ జెండా గద్దె ఇక్కడ కట్టించాను. అప్పుడు ఆరు మండలాల అధ్యక్షుడిని పిలిపించుకుని కూడా నేను ఇక్కడ భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేసాను రెండు వేల ఇరవై రెండు.
ఇక దాని తర్వాత బస్ స్టాండ్ ప్రాంగణంలో మెయిన్ సెంటర్లో ఒక జెండా గద్దె కావాలి అంటే అప్పుడు దాన్ని ఎవరు పట్టించుకోలేదు. వాస్తవానికి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు సీనియర్లు కానీ జూనియర్లు కానీ ఎవరు దాని మీద అంత శ్రద్ధ చూపలేదు. ఇక నాకు కావాలి మన మెయిన్ సెంటర్ మీద జెండా ఎగరేయాలని చెప్పి కసితోటి అప్పుడు కూడా నేను కొందరు ముఖ్యులతోటి మా వర్గానికి చెందిన పెద్ద మనుషులతోటి మాట్లాడి నేను బస్ స్టాండ్ సర్కిల్ దగ్గర కూడా ఒక జెండా గద్దె కట్టించి కాంగ్రెస్ పార్టీ జెండా అక్కడ ఎగరవేసి గొప్పగా రోజు ప్రోగ్రాం చేయడం జరిగింది.
ఓకే సార్, మీ పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మీ పరకాలని అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నారా?
అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు అని చెప్పి మీరు అడుగుతున్నారు, బాగా అడిగారు. నేను నా అనుభవ ప్రకారం చెప్తున్నా, నేను మొలుగురి భిక్షపతి గారు ఎమ్మెల్యే ఉండే ఇక్కడ ఫస్ట్, అప్పటి నుంచి నేను తిరుగుతున్నాను. దాని తర్వాత ధర్మారెడ్డి గారు రెండుసార్లు బీఆర్ఎస్ నుంచి నేను అంటే ముగ్గురు ఎమ్మెల్యేని నేను చూస్తున్నాను నా సీనియర్ సార్ నాకు. ఈ గత జరిగిన ప్రభుత్వ అభివృద్ధికి ఇప్పుడు జరిగే అభివృద్ధికి చూసుకుంటే మాత్రం నిజంగా పరకాలకి, ఈ పరకాల నియోజకవర్గానికి దేవుడు ఒక గొప్ప వరం ఇచ్చిండని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి అని చెప్తే విని చెవులు చిల్లులు పడడం తప్పితే అభివృద్ధి జరగలేదు గత ప్రభుత్వంలో. ఈసారి అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తా అని చెప్పి చేపిస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ఎవ్వరికి కాంప్రమైజ్ కాకుండా, ఎవ్వరు ఏం చెప్పినా కూడా వినకుండా అభివృద్ధి మీదనే అతని ఒక మైండ్ సెట్. కేవలం అభివృద్ధి, నాకు కావాల్సింది అభివృద్ధే. అభివృద్ధి చూపిస్తేనే జనాలు రేపటి రోజు మళ్ళీ నన్ను ఆహ్వానించే అవకాశాలు ఉంటాయి. అభివృద్ధి అంటే ఏంటిదో నేను చూపించి నిరూపిస్తా అని చెప్పి అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది. దాంట్లో కొన్ని పనులు చెప్తే మాత్రం పర్ టోటల్ పరకాల మొత్తం ఇరవై రెండు డివిజన్లలో సైడ్ డ్రైనేజ్ వర్క్ నడుస్తుంది. ఎట్ ఏ టైంలో ఒకటేసారి స్టార్ట్ అయినాయి పనులు. ఇప్పుడు మా పద్నాలుగు డివిజన్లో ఎనభై ఏడు లక్షల రూపాయల వర్క్ మాకు శాంక్షన్ చేసిందంటే అది మామూలు విషయం కాదు. నేను పోయి అడగలేదు, అయ్యా మాకు ఇది కావాలని చెప్పి ఇక్కడ అడగలేదు. అడగకుండాను ఇక్కడ సమస్యలు తెలుసుకొని ఆఫీసర్లతో ఇక్కడ సమస్యలు తెలుసుకొని ఆ ఈ వార్డులో ఈ సమస్య ఉందని చెప్పి ఇమ్మీడియట్లీగా సైడ్, ఇప్పుడు మీరు వస్తుంటే చూస్తున్నారు కదా వర్క్ నడుస్తుంది, సైడ్ సైడ్ డ్రైనేజ్ వర్క్ మొత్తం స్పీడ్గా నడుస్తున్నాయి, చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఇదే ఇలాగే ఇలాగే టోటల్ పరకాల టౌన్ ఉన్నటువంటి ఇరవై రెండు డివిజన్లు కూడా నడుస్తున్నాయి, బ్రహ్మాండంగా ఉంది. అదే కాకుండా మళ్ళీ ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ అంటే గత ప్రభుత్వం దాని మీద దరిదాపు ఒక రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు నాకు తెలిసి అది వాళ్ళ జేబులు నింపుకున్నారు. కానీ ఒక గడ్డి మొక్క కూడా గడ్డి మొక్క కూడా కంచి పీకలేదు వాళ్ళు. కానీ మా ఎమ్మెల్యే గారు దాన్ని పబ్లిక్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ వాతావరణ ప్రదేశంగా ఏర్పాటు చేయాలి. వాకింగ్ చేయడానికి కావచ్చు, పిల్లలు ఆడుకోవడానికి కావచ్చు, అది చాలా బ్రహ్మాండంగా ఉంటాయి అని చెప్పి ఆ వర్క్ స్టార్ట్ చేసింది. ఆ వర్క్ వర్క్ కూడా పూర్తి కావాల్సింది. అంత బ్రహ్మాండంగా చేసింది. దామర చెరువు కట్ట ఉంటుంది, అక్కడ మీరు చూడవచ్చు. మీరు ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి అంటే గతంలో మీకు ఒక ఒక two and half year photo కూడా మీకు చూపిస్తా, ఇప్పుడు ఫోటో కూడా చూపిస్తా. ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి అంటే అంత బ్రహ్మాండంగా చేసింది. మళ్ళీ ఇంకొక గొప్ప కార్యక్రమం ఏంటంటే రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ పట్టుకొచ్చింది పరకాలు. అది పరకాలే ఉండాలి, పరకాల అభివృద్ధి చెందాలంటే అది అది కూడా బాగుంటుంది. అయితే దగ్గర దగ్గర జనాభా పెరుగుతుంది, బిజినెస్ పెరుగుతుంది. మళ్ళీ పేద పిల్లలు కూడా అక్కడి నుంచి నర్సరీ నుంచి పట్టుకొని ఇంటర్మీడియట్ దాకా దాంట్లో చదువుకోవచ్చు, ఉచితంగా చదువుకోవచ్చు. అంత గొప్ప కార్యక్రమం చేసింది. దానికి మాత్రం ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మరోసారి. Sir,
Okay sir, okay sir, మళ్ళీ ఎలక్షన్స్ వస్తుంది, మీరు నామినేషన్ వేయాలనుకుంటున్నారా? ఒకవేళ వేసి విన్ అయినట్లయితే మీ డివిజన్ ప్రజలకు మీరు సరైన న్యాయం చేస్తారా?
ఎలక్షన్స్ వస్తున్నాయి కరెక్టే. నామినేషన్ అంటే ఉంటుంది, ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది, వేయాలని చెప్పి ఉంటుంది, వస్తారు, చాలామంది వస్తారు. నేనే కాదు, నా నా ఇంకా ఇంకో పది మంది కూడా వేయవచ్చు, తప్పులేదు. దాంట్లో ఆశపడడం కూడా తప్పులేదు. కానీ అధిష్టానం నిర్ణయం ఉంటుంది. అధిష్టానం కూడా అంత ఈజీగా టికెట్లు కేటాయించరు. వాళ్ళు చేసుకున్నటువంటి సర్వే ప్రకారంగా అది ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరైతే గెలవగలుగుతారు అనేది పూర్తి స్థాయి నిర్ణయం తీసుకుని అధిష్టానం టికెట్ ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే నాకైతే పూర్తి నమ్మకం ఉంది అధిష్టానం మీద. అంటే నేను నమ్ముతున్నాను, నాకు ఎవరికైనా ఆశ ఉంటుంది రావాలని చెప్పి, నాకు ఇస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ అప్పుడు ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయం ఎలా ఉంటుందో వారికి కట్టుబడి నేను వారు ఎవరికి కేటాయించినా కూడా నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకుంటా అని చెప్పి వాళ్ళకు లేదు.
Okay sir, Congress party Telangana ప్రజలకు సరైన న్యాయమే చేస్తుందా?
ఎందుకు చేయట్లేదండి? ఇప్పుడు మీరు బస్సుకి డబ్బులు కడుతున్నారండి? ఇప్పుడు ఉచిత బస్సు వస్తుందా? గతంలో గతంలో మహిళలకి ఏమైనా ప్రాధాన్యత ఇచ్చిందండి? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ముఖ్యంగా రైతులకి, అంతే ముఖ్యంగా ఆడవారికి ఎంత గౌరవిస్తుందో అది మీ నోటితో మీరే చెప్పండి. మీకు ఉచిత బస్సు కల్పించడం, సన్న బియ్యం మొన్నటిదాకా దొడ్డు బియ్యం తిన్నోళ్ళు, దొడ్డు బియ్యం వస్తే కొందరు తినేవాళ్ళు, కొందరు తిననోళ్ళు, అమ్ముకునేవాళ్ళు, కొందరు తిని కూడా హాస్పిటల్లో పాలైన వాళ్ళు కూడా ఉన్నారు ఆ బియ్యం. ఇప్పుడు సన్న బియ్యం ఎంత బ్రహ్మాండంగా అంటే అరవై రూపాయలు పెట్టి బయట కిలో కొనుక్కునేటోళ్ళు మధ్య తరగతి ప్రజలు ఇప్పుడు ఇట్లా కళ్ళకు మొక్కుతున్నారండి.
మన రేవంత్ రెడ్డి గారి ఫోటో ముందు పెట్టుకుని కళ్ళకు ముక్కుని తినే సందర్భాలు ఉన్నాయి కొన్ని కొన్ని ఊర్లలో. అంత గొప్ప కార్యక్రమం చేసింది. మరి అదేవిధంగా చూస్తే ఇందిరా మహిళా శక్తి అని ఒకటి పెట్టింది. మహిళలకి పెట్రోల్ బంకులు చూసింది కానీ మహిళకి పెట్రోల్ బంకులు పెట్టి వాళ్ళకి బ్రహ్మాండమైన ఉపాధి కల్పించింది. అంటే ప్రతిదీ కూడా మహిళ మహారాణి కావాలి, మహిళే ముందంజలో ఉండాలి, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మహిళల ఒక శక్తిగా ఎదగాలని చెప్పి చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా పావుల వడ్డీ రుణాలు కావచ్చు, అది కూడా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మహిళా ప్రభుత్వం అండి, రైతుల ప్రభుత్వం, మహిళా ప్రభుత్వం, అది మాత్రం చెప్పగలుగుతాం.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఎవరికేమైనా చెప్పాలనుకుంటున్నారా?
స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మరోసారి చేతులెత్తి జోడిస్తున్నామండి. అభివృద్ధి ప్రదాత, అభివృద్ధిలో ముందుంటున్నారు. భవిష్యత్తులో మాకైతే అనిపిస్తుంది పరకాల చరిత్ర మారబోతుంది, పరకాల్లో రూపురేఖలు కూడా మారబోతున్నాయని చెప్పి మాకు అర్థమవుతుంది మీరు చేసేటువంటి పనులతోటే. పరకాల్లో మళ్ళీ వాస్తవానికి వెనుకబడిపోయింది కొంచెం గత పాలకులు చేపట్టి, మళ్ళీ పరకాలని పూర్వ వైభవం తీసుకొస్తున్నారు. ఇక ముందు కూడా పరకాల ఇంకా అభివృద్ధి చెంది నియోజకవర్గంలో నియోజకవర్గంలో ఎన్నడూ ఏ ఎమ్మెల్యే గారు చేయని విధంగా మీరు ఇంకా అభివృద్ధి చేసి పేద ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అలాగే అలాగే కాపాడుకుంటా ప్రభుత్వ సంక్షేమాలు ప్రతి ఇంటికి చేరవే చేరవే చేరవేసే విధంగా మీరు పనిచేస్తున్నారు. మీ వెనుక కార్యకర్తలు కూడా పనిచేస్తున్నాం. అందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.